చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచుదాం ప్రియులారా. హల్లెలూయా. నోరు మూసి హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో క్రీస్తు జ్వాల ప్రార్థనా మందిరంలో ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ వందనాలు ప్రియులారా. హల్లెలూయా. ఈ ఆదివారం ఉదయకాల సమయంలో ఇంతవరకు పాటలు పాడిన మనం, ప్రార్థన చేసిన మనం, ఆరాధన చేసిన మనం దైవ వాక్యంలోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా దేవుడు వాక్యాన్ని మీరు వినాలి ప్రియులారా. మీ యొక్క ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దేవుడు వాక్యాన్ని వినేటప్పుడు జాగ్రత్తగా వింటేనే మనకు అర్థమైంది. జాగ్రత్తగా వాక్యం మీద మనసు పెడితేనే మనకు వాక్యం అర్థమైంది. ప్రియులారా, దగ్గరకు వచ్చిన మనం దేవుడు వాక్యాన్ని మనం వినేవారుగా ఉండాలి. దేవుడి దగ్గరకు వస్తున్న మనం దేవుని మహిమపరచు వారుగా ఉండాలి. ఎలా ఆరాధన చేస్తున్నాము, ఎలా పాటలు పాడుతున్నాము, ఎలా సప్పట్లు కొడుతున్నాము, ఎలా కంజిరాలు కొడుతున్నాము, ఎలా రమ్ము కొడుతున్నాము, ఏ ఉద్దేశపూర్వకంగా ప్రభువును మహిమపరచడానికి ఆయన సన్నిధికి మనం వచ్చినమో మనం గ్రహించాలి, మనం ఆలోచన చేయాలి ప్రియులారా. ఈరోజు దేవుడి యొక్క వాక్యాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. 95వ కీర్తన 7వ వాక్యం. 95వ కీర్తన 7వ వచనం.
రండి, నమస్కారము చేసి, సాగిలపడదాము.
రండి, నమస్కారం చేసి చాలు ప్రియులారా. రండి, నమస్కారం చేసి సాగిల పడదాం. ప్రియులారా, రండి అని పిలుస్తున్నాడు. మీరు రండి అని దేవుడు కబురు చేస్తున్నాడు. ఎవరిని రమ్మంటున్నారు? ఎవరిని పిలుస్తున్నారు? ఆయన పిలుపు ఎవరు వింటున్నారు? ఆయన పిలుపుకు ఎవరు లోబడుతున్నారు? ఆయన పిలుపు ఎవరు జాగ్రత్తగా వింటున్నారు? ఆ పిలుపుకు ఎవరు విధేయత కలిగి ఉంటున్నారు అన్నది మనం జ్ఞాపకం చేసుకుంటే, రాండి అంటున్నారంటే ఎవరిని రమ్మంటున్నారంటే ప్రియులారా, సమాజంలో, సొసైటీలో అనేకమైన పనుల్లో, అనేకమైన విషయాల్లో, అనేకమైన కార్యాలలో అలసి సొలసిపోయిన ప్రజలని దేవుడు పిలుస్తున్నాడు.
పాపానికి లో జీవిస్తున్న వ్యక్తులను దేవుడు పిలుస్తున్నాడు. మనశ్శాంతి లేని వారిని దేవుడు పిలుస్తున్నాడు. మనసుకు నెమ్మది లేని వారిని పిలుస్తున్నాడు. ఈరోజు దేవుడు రాండి అంటున్నాడంటే, ఎవరిని రమ్మంటున్నాడంటే ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు ఆయన. ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాడు. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎందుకు పిలుస్తున్నాడంటే నిన్ను ప్రేమించి ఆయన పిలుస్తున్నాడు. ఈరోజు రాండి అని అంటున్నాడంటే ప్రియులారా, దేవుడు మనల్ని పిలుస్తున్నాడంటే మనం చాలా ధన్యులము. ఒక కులానో, ఒక మతానో, ఒక ప్రాంతానో, ఒక వర్గానో కాదు ప్రియులారా, సర్వలోకంలో ఉన్న సర్వ ప్రజలని దేవుడు ప్రేమించి పిలుస్తున్నాడు. ఈరోజు ఎంతమంది ఆ పిలుపుకు విని వస్తున్నాం? దేవుడు ఎందుకు పిలుస్తున్నాడంటే దానికి కారణం ఉంది. దేవుడు ఒక వ్యక్తిని పిలుస్తున్నాడంటే, దేవుడు ఒక కుటుంబాన్ని పిలుస్తున్నాడంటే, దేవుడు ఒక యవనస్తురాల్ని పిలుస్తున్నాడంటే, దేవుడు ఒక యవనస్తుని పిలుస్తున్నాడంటే దానికి కారణం ఉంది. దేవుడు కారణం లేనిది ఎవరిని పిలవడు. ఎందుకంటే ప్రియులారా, సమాజంలో, సొసైటీలో మన పనుల వల్ల, మన యొక్క చేస్తున్న యొక్క వృత్తి వల్ల, అనేకమైన బాధ్యతలు పట్టడం వల్ల చాలా మంది నలిగిపోతున్నారు, చాలా మంది కుంగిపోతున్నారు, చాలా మందికి నెమ్మది లేదు, చాలా మందికి మనశ్శాంతి లేదు. అన్నము తిన్నా ఆకలి తీరట్లేదు ప్రియులారా, కంటి నిండుగా నిద్రపోయినా నిద్ర రావట్లేదు ప్రియులారా. ఎందుకంటే మనసులో అనేకమైన సమస్యలు, మనసులో అనేకమైన బాధలు, మనసులో అనేకమైన కష్టాలు, మనసులో అనేకమైన అవమానాలు, మనసులో అనేకమైన ఒత్తిడులు ఈ మైండ్ మీదకు పడికల ఆ మనిషి ఏమైపోతున్నాడంటే మనశ్శాంతి లేకుండా అయిపోతున్నాడు. ఆ మనిషికి నెమ్మది లేకుండా అయిపోతున్నాడు. ఆ మనిషికి ప్రశాంతత లేకుండా అయిపోతున్నారు. ఆ మనిషికి శాంతి అనేది లేకుండా అయిపోతుంది ప్రియులారా. కారణం ఏంటంటే మనిషి ప్రియులారా, ఈ రోజు ప్రియులారా, దేనికో ఒక దానికి బానిస అయిపోయాడు. దేనికో ఒక దానికి బానిస అయిపోయి పరలోకమందున్న కన్న తండ్రికి దూరం అయిపోయి, కన్న తండ్రికి ప్రేమకు దూరం అయిపోయి, కన్న తండ్రిని దూరమైన మనిషి దేనికి దిగజారిపోతున్నాడని దేవుడు ఈరోజు ప్రేమించి మనల్ని పిలుస్తున్నాడు. రాండి అంటున్నాడంటే పిల్లరా, ఈరోజు ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు ఆయన. ఆయన ఎందుకు పిలుస్తున్నాడంటే పిల్లరా, మనకి సమాధానాన్ని ఇవ్వటానికి, మనకి నెమ్మదిని ఇవ్వటానికి, సమాధానం ఇవ్వటానికే దేవుడు మనల్ని పిలుస్తున్నాడు.
ఈరోజు సమాధానం లేని మనుషులు ఉన్నారు, సమాధానం లేని భర్త భార్య ఉన్నారు, సమాధానం లేని అక్క చెల్లెళ్ళు ఉన్నారు, సమాధానం లేని తోటికోడలు ఉన్నారు, సమాధానం లేని బావ బామర్దులు ఉన్నారు, సమాధానం లేని సమాజంలో అనేకమైన కుటుంబాలు ఉన్నాయి. వారికి సమాధానం ఎక్కడ దొరికింది? కిరాణా కొట్లో దొరకదు, షాపింగ్ మాల్లో దొరకదు, బట్టల షాప్లో దొరకదు, బంగార షాప్లో దొరకదు, పార్కులో దొరకదు, సినిమాల్లో దొరకదు, బీర్ షాపుల ముందు కూర్చుంటే దొరకదు. నీకు సమాధానం ఇయ్యగలిగిన వంటి వాడే ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. చప్పట్లు కొడదామా ప్రియులారా? నిజంగా ఆయన పిలుపును వింటే, ఆ పిలుపుకు నువ్వు లోబడితే, ఆ పిలుపుని హృదయంలోకి సేకరిస్తే, ఈరోజు దేవుడు చెప్తున్న మాట, my brother sisters, నీకు సమాధానాన్ని ఇస్తా. ఈరోజు ఎంతమంది సమాధానం లేని కుటుంబాలు ఉన్నాయి. ఈరోజు సమాధానం కోసం ఎతుకులాడే వారు ఎంతమంది లేరు? ఏ వ్యక్తిని కదిలించినా, ఏ యవనస్తుని కదిలించినా, ఏ యవన బిడ్డని కదిలించినా, వృద్ధాప్యలో ఉన్న తండ్రిని కదిలించినా, వృద్ధాప్యలో ఉన్న తల్లిని కదిలించినా, వారి నోటి గుంట వచ్చే మాట ఏందో తెలుసా? నాకు సమాధానం లేదు, సమాధానం నాకు లేదు. ఎందుకంటే కరువు అయిపోయింది, ఎందుకు కరువు అయిపోయింది? సమాధానానికి ఎందుకు సమాధానం లేకుండా అయిపోయిందంటే ప్రియులారా, ఈరోజు కేవలం లోకంలో మనం పడిపోవటం వల్ల, పాపంలో పడిపోవటం వల్ల, తొందరపాటు నిర్ణయం తీసుకోవటం వల్ల, తొందరగా మనం వాటికి ఆకర్షించబడటం ద్వారా ఈరోజు ప్రియులారా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క దానికి బానిస అయిపోయాడు. ఒక తల్లి నాకు ఫోన్ చేసి చెప్తుంది, అయ్యా నా భర్త నాకు సమాధానమే లేదు. ప్రియులారా, ఎక్కడి నుంచి ఫోన్ చేసింది తెలుసా? కడప జిల్లా నుంచి ఫోన్ చేసింది ఆ తల్లి. కడప జిల్లా నుంచి ఫోన్ చేసి యూట్యూబ్లో మన వాక్యాన్ని విని ఫోన్ చేసి చెప్తుంది, అయ్యా నాకు నా భర్తకు సమాధానం లేదు, ఒక అమ్మాయిని ఆకర్షించబడ్డాడు, నన్ను పట్టించుకోవట్లేదు, నా బిడ్డలని పట్టించుకోవట్లేదు, అయ్యా మీరు ప్రార్థన చేయండి అని యూట్యూబ్లో మన వాక్యాన్ని విని యూట్యూబ్లో ఫోన్ నెంబర్ తీసుకొని కడప జిల్లా నుంచి మనకు ఫోన్ చేసిందండి ప్రియులారా. ఇది రియల్ ప్రియులారా, బలిపీఠం మీద ఉండి చెప్తున్నాను, ఎందుకంటే నేను అది రికార్డింగ్ చేసి కూడా ఉంచాను ప్రియులారా.
ఈరోజు చాలా మంది దేవుడు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవట్లేదు, దేవుడు ఇచ్చిన సమయాన్ని ఉపయోగించుకోవట్లేదు. దేవుడు ఇచ్చిన కుటుంబం, దేవుడు ఇచ్చిన పిల్లలు, దేవుడు ఇచ్చిన తల్లిదండ్రులు, దేవుడు ఇచ్చిన అక్క చెల్లెలు, దేవుడు ఇచ్చిన అన్నదమ్ములు, దేవుడు ఇచ్చిన సమాజంలో ఫ్రెండ్స్ అయిన బంధువులైనా మనం ఏ విధంగా వీళ్ళందరి మధ్యలో మనం కలిగి ఉంటున్నాం ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు నా కుటుంబంలో సమాధానం లేకనే నేను మందుకి అలవాటైపోయానని చెప్పేవారన్నారు. నా కుటుంబంలో సమాధానం లేకనే సినిమాలోకి వచ్చి కూర్చున్నాను. నా కుటుంబంలో నాకు సమాధానం లేదు కాబట్టి బీర్ షాప్ లో బీర్ తాగుతున్నాను. సమాధానం లేదు నాకు సమాధానం లేదు కాబట్టి పార్కుల మీద తిరుగుతున్నాను. సమాధానం లేకపోతే వల్లే నా జీవితాన్ని నేను వ్యర్థంగా చేసుకున్నాను. ఈరోజు ఎంతమందిని చెప్పట్లేదు. ఈరోజు ప్రియులారా, ఒక వ్యక్తి ఏమో తాగుడికి బానిస అవుతున్నాడు, ఒక వ్యక్తి ఏమో దొంగతనానికి బానిస అవుతున్నాడు, ఒక వ్యక్తి ఏమో మోసాలకి బానిస అవుతున్నాడు, ఒక వ్యక్తి ఏమో అబద్ధాలకి బానిస అవుతున్నాడు, ఇంకొక వ్యక్తి విక్ర మాటలు ఒక్కరు చెప్పి అక్కడి మాటలు ఒక్కరు చెప్పి మరి జగడాలు పెట్టడానికి బానిస అయిపోతున్నారు, ఇంకొకరేమో వ్యభిచారానికి బానిస అయిపోతున్నారు, ఒకరికేమో బట్టలకి బానిస అయిపోతున్నారు, మరొకరేమో బంగారానికి బానిస అయిపోతున్నారు, మరొకరు సుఖానికి బానిస అయిపోతున్నారు. బానిస అయిపోయి ఎలాగున్నారంటే దాంట్లోంచి బయటపడట్లేదు, దాంట్లోంచి బయటపడట్లేదు. ప్రియులారా, ఈ కిటికీ సాయిగా శనక్కాయల గింజలు ప్రియులారా శనక్కాయలు ఉన్నాయి, బత్తా ఉంది. కోతి వచ్చి ఆ కిటికీ సాయిగా వచ్చి ఆ శనక్కాయలు ఇట్ట పట్టింది, ఇట్ట పెట్టింది. కానీ పోయేటప్పుడు చేయి బాగానే పోయింది, కానీ వచ్చేటప్పుడు మాత్రం చేయి రావట్లేదు. ఎందుకు చేయి రావట్లేదు అంటే కోతి పెట్టేటప్పుడు ఎట్ట పెట్టింది, ఎట్ట పెట్టింది చెయ్యి. వచ్చేటప్పుడు ఎట్ట వస్తుంది చెయ్యి, శనక్కాయలు పట్టింది కాబట్టి ఇప్పుడు బిరికెట్ ఎట్ట పట్టింది కాబట్టి కిటికీ పడుతుంది. ఆ కిటికీకి అంత పోయేటప్పుడు ఇట్ట పోయింది, కానీ వచ్చేటప్పుడు ఇటు రాట్లా. శనక్కాయలు తినాలని అయితే ఆశ ఉంది, కానీ శనక్కాయలు మాత్రం చూసింది, కానీ కిటికీ సందులో చేయి పెడితే వస్తాయని దానికి తెలుసు కాబట్టి శనక్కాయలు తీసుకొని వచ్చేటప్పుడు మాత్రం దాని చేయి మాత్రం రాట్లా. ఎంతసేపు అటు గుంజుకుంటుంది ఇటు గుంజుకుంటుంది, దాని చేయి మీద ఉన్న బొచ్చంతా రాలిపోతున్నా కానీ ఆ శనక్కాయలు పిడికిలి మాత్రం ఇసిపెట్టట్లేదు. శనక్కాయ ఇంటి యజమానుడు వచ్చిందాక అటు గుంజుతుంది ఇటు గుంజుతుంది, అయినా మాత్రం రాట్లా. దానికి ఉదాహరణ ఏంది? శనక్కాయలు ఇడిచిపెడితే చెయ్యి మళ్ళీ వచ్చింది. ఈరోజు కూడా మనిషి కూడా అదే పట్టుకుంటున్నాడు, మనిషిని అదే సాతాను పట్టుకుంటుంది. ఈరోజు దాన్ని విడిచిపెట్టాలి, విడిచిపెడితే ఫ్రీగా బయటకు వస్తాడు, కానీ అది విడిచిపెట్టడు. కోతి ఏ విధంగా కిటికీలో పెట్టి శనక్కాయలు పట్టుకొని అవి తిన్నదాకా తపన పడుతుందో, తిన్నదాకా పోరాడుతుందో, తిన్నదాకా యుద్ధం చేస్తుందో ఆ యొక్క కిటికీ మీద, ఈరోజు మనిషి కూడా అలాగే సావైనా బతికైనా నేను తేల్చుకుంటాను, సావైనా బతికైనా నా దేవుడు ఉన్నాడు అన్న భరోసా మనకు లేదు, ధైర్యము మనకు లేదు, నమ్మకం మనకు లేదు, విశ్వాసం మనకు లేదు, ఆ పరిశుద్ధత మనకు లేదు. దేవుణ్ణి నమ్మామంటే నమ్మాము. ఈరోజు ఎంతమంది ఈ కోతి స్వభావం కలిగిన మనుషులు లేరు. ఆ పాపంలో పడి ఆ పాపాన్ని నేను విడిచిపెట్టలేకపోతున్నాను. అబద్ధాలకు అలవాటై అబద్ధాలను విడిచిపెట్టలేకపోతున్నాను. వ్యభిచారానికి అలవాటై వ్యభిచారాన్ని నేను విడిచిపెట్టలేకపోతున్నాను. మోసాలకు అలవాటై నేను మోసాన్ని విడిచిపెట్టలేకపోతున్నాను. తాగుడుకు బానిసై తాగుడును విడిచిపెట్టలేకపోతున్నాను. ఇలా ఎంతమంది కారణాలు చెప్పేవారు లేరు, ఎంతమంది ఇలా సాకులు చెప్పేవారు లేరు, ఎంతమంది వాళ్ళ నిజ జీవితంలో జరిగిన విషయాలు చెప్పేవారు లేరు. ఈరోజు కోతి ఏ విధంగా అయితే కిటికీలో చేయిపెట్టి చెరకాయలు తిందనుకుంది కానీ తినటానికి మాత్రం దానికి అవకాశం లేదు. ఇంటి యజమానుడు వచ్చేదాకా ఆ కిటికీలో చేయి మాత్రం పొరపాటున. ఇట్లా ఈరోజు దేవుడు వచ్చేదాకా, దేవుడు గద్దించేదాకా ఆ మనిషి ఆ మార్పు అనేది చెందట్ల, మారు మనసు అనేది పొందట్ల, మార్గం అనేది తెలుసుకోవట్ల. అందుకనే బైబిల్ ఏం చెప్తుంది? నమస్కారం చేసి సాగిలపడదాం. ఎంపకి దేవుడి దగ్గరికి రమ్మంటారు. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి పిలుతున్నా, ఆయన దగ్గరికి.
నా మంచి వ్యవసాయకుడా యేసయ్యా, నా మంచి వ్యవసాయకుడా, కంచెగల తోటలో స్థిరపరచినావా, ఫలించెదా నూరంతలుగా, వికసించెదా నీ కృపలో యేసయ్యా. నా మంచి వ్యవసాయకుడా, మైన ద్రాక్షావల్లివి నీవే, నీలో ఫలిం.